అందుకొరకే బిడ్డలు కావాలి. దేవతల పూజలు చేద్దామే దైవామా ఓ రామా, దేవుళ్ళ పూజలు చేద్దామే దైవామా ఓ రామా. కట్టవయ్యా కట్టు పళ్ళు, కట్టవయ్యా నాగబండ్లు, ఆ మూడెల్లా 21 నాగబండి కట్టవయ్యా. నా పన్ను కట్టుకొని, నా పన్ను కట్టుకొని దేవతల పూజలకు, దేవతల పూజలకు అయ్యయ్యో అరే భగవంతుడు పూజలు చేసి ఆడవిల్ల బలము తెచ్చుకుందామయ్యా.
రాజుల్లంగా రాజు సూరేంద్ర చుట్టాలు సున్నాలు ఆడాలు ఆయుధాలు రావణాలు రామ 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 ఇళ్ళల్లా వల్లల్లా భార్య చేరా ఎదురు చూడబడరా.
తగ్గేదే లేదు, ఏదేమైనా మంచిగా తగ్గేదే లేదు అసలే. ఏడేడు మేడల్లా 17 నీరు తడక పమిడి గుండు తల్లి తడిపేడి స్నానములు వేసనా. తడిపెడి తడిపెడి స్నానం చేసి తడవస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని తల్లి ఎల్లల్లు పుల్లల్లు ఆ గొప్పు కొప్పుల్లా గుప్పింది.
ఏ గులగులని బామ్మారి
అయ్యో అలా అంటే గులగుల అవుతుంది.
కానీ శబాష్,
ఇవాళ నువ్వు స్టైల్ అమ్మా,
ఇవాళ నువ్వు స్టైల్ ఉన్నావమ్మా, ఇలా నువ్వు స్టైల్గా తయారైనావు,
ఏంది
ఏంటిది?
న్యూ
న్యూ స్టైల్ ఉన్నవాడి అలా.
ఏం స్టైలు?
న్యూ
నువ్వు స్టైల్ ఉన్నావు,
న్యూ స్టైలా? న్యూ స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అన్నట్టు,
చాలా అందంగా, అంటే
చాలా మంచిగా ఉన్నావు అన్నట్టు,
చాలా మంచిగా, అంటే జరుగు పంది లెక్క నిల్చోకు.
కొత్తగా కొత్తగా
కొత్తగా తయారైనట్టు,
కొత్తగా అంటే
అరే చాలా మంచిగా ఉన్నావు అన్నట్టు.
ఓహో మాసాలు తిని ఇద్దాంగ విలుమకో నీ దినాలు అయితే.
నామగారు
నామకరణమైంది.
న్యూ స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నడ, కొత్తగా నడ, మంచిగా నడ, ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్ గా తయారైనవి అంటే ఒడిసిపోయి లెక్క. తేవయ్య తేవయ్య అంటే ఏ దేవయ్యతివి? రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే మా అవ్వగారి వెనక్కి వేసిరా, మా అక్కల వెనక్కి వేసి రా. గా మహిళా సంఘం గ్రూపులు లీడర్లు అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకుని టేకుమట్ల బ్యాంకు కాడికి పోయిన ఇదే సీరే ఉన్న వరకు మందినా సంవత్సరాలు పేర్లు పెట్టబట్టే. ఏతి పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా?
అగరు
ఎప్పుడు చూసినా ఒకటే బ్లౌజ్ మీద ఉంటావా? నీ మొగటిని తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సారి తీసుకొనే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టి. అయ్యో పాపం పడవడ మందిని చూడవుతున్నాం, ఆసక్తి ఇంట్లో మౌన పాడుకోని చూడవుతున్నాం.
ఈ మొగని బాడుకామంటావే, ఎందుకంటే చేసుకున్నప్పుడున్న భార్య భయం సత్యదాకా ఉండాలి.
కాచబడదాకా
వాడుకోవాలంటే బాధపడతావా అయ్యా?
ఎట్లా
ఎందుకంటే పుస్తకం ఉన్న భయం కాక్యపడదాకా ఉండాలి.
అంతే
చేసుకున్న మొగని బాడకావంటే గవ్వైన మాటలు అంటావు, చేసుకోకున్న భయం పెళ్లి ఆడదానికి కాట్ల పడదాకుండాలంటావు.
ఉండాలి.
చేసుకున్న మొగని రారాడు ఓర బాడకావు బామ్మారది లంజకొడుకు అంటేనే నిండా నూరే లాయిస్తున్నారు. మీరు అందరు కట్టినాను రేపని ఉండేది.
బాబా నేను మాట పట్టుకొని మీరు కట్టినారు.
దీని మాటల వరకు అట్టాను ఇంటి వెనక దెబ్బలేదు మీకు సపడ కూకోని.
అయితే ఆడదానికి పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండుల్లా.
ఇప్పుడేమైంది?
కేసీఆర్ ప్రభుత్వం పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కొట్టిన వడ్డం, తిట్టిన వడ్డం, ఎంత కొట్టినా ఇల్లు పట్టుకుని ఇంట్లో పడి సచ్చినం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది, మీ మొగళ్ళు ఏమి నడతలేదు.
ఎవరు నడుతాను?
కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట అన్నదంట సార్. ఆధార్ కార్డుని షైన్ బ్యాగ్ లో వారేసుకుని పోయి బస్సులో కూర్చున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవుడు లేడు.
నాకు అందుకే మేము జాగ్రత్త పడతాను. ఇప్పుడు మేము కూడా లొల్లి పెట్టుకున్నప్పుడు ఏం చేస్తాం?
మేము చూస్తాం.
ఇక దెబ్బ కొట్టేటప్పుడు ఆధార్ కార్డు దాచిపెట్టినా కానీ ఆడవాళ్ళని దెబ్బ కొడతాను.
అబ్బా, మంచి పని చేసినవురా.
నీ స్వార్థం ఏమిటి?
నియమడి మేము కూడా వస్తాం ఇక.
ఏంటిది మీ మిండను కూడా ఎక్కించుకోడు.
అదే బస్సులో మేము కూడా వస్తామే. మొగలో మిన్నుడు ఉంటాడే.
ఉంటాడు కొబ్బరి వారు ఆడిపోయి.
అందుకే మీరు ఏమైనా నడవకుండా అయింది. మీరు నగదు డబ్బులు ఇవ్వాలంటే ఇక్కడ తీసుకుని బొంగులు పట్టుకొని నిల్చోవాలి మీరు స్టేజ్ దాకా. మేము కలర్ కార్డు చూపెట్టేదంటే స్టేజ్ దాకా మంచిగా సీటు పైన ఫ్రీ కూర్చోవచ్చు. ఎందుకు అంటే ఆ ఒక అట్లా అందుకొరకే మీ మొగలు ఏమో నడవకుండా అయింది. మా లేడీస్ ఏ నడుస్తుంది, మీదేమో నడవకుండా అయింది. ఆ పూజలు పోదాం పైగా
ఎట్లేదు
బండి కట్టినా
ఆ బండి కట్టిన కనబడుతుంది కానీ మన ఇద్దరే పోదాం, వెళ్ళ తీసుకోపోదామా?
ఎట్లేది
ఎందుకంటే మన ఇద్దరు ఆడలో ఒక్కొక్క సోపతి ఉండాలి.
అంతే పిలు.
ఆ దాచిదా తీసుకోపోదాంపా.
ఏది
ఉన్నవానే దాచి
ఓ ఏందయ్యా?
అయ్యరా ఏమని ఇగరా
ఎందుకో పిలిచినావు ఏందయ్యా?
ఎందుకంటే మీ సురగల్ల దేవతల పూజ పోతాను.
ఓహో
ఎందుకంటే దొరసాని ఒకదే వస్తాను, దొరసాను సోపతులను తీసుకుపోతాను అనుకుంటాను అమ్మా.
ఇద్దరట్టమ్మా.
ఓహో, మీరు దేవాల దేవతల పూజలకు పోతాండ్రు. మీ ఎంబడి నన్ను దేవాల దేవతల పూజకు రమ్మంటున్నావా?
అవునవును.
అవ్వా దొరసాని, ఇక నీ ఎంబడి నేను వస్తానా? నేను అత్తి ఆ భగవంతుని నేను నాలుగు సందర్భాలు అడకచ్చుకుంటానవ్వా.
ఎవరు నువ్వా?
4 5 సంతాన పొలం, 4 5 4 5 9 సంతాన పొలాలు అవుతాయి.
నేను
ఏంటి చెట్టు వీధి పండ్ల నువ్వు తెంపుకచ్చుకునేటి అవి అంగట్లు లేకపోతే ఆలుగడ్డలు అనుకుంటున్నావా? అవి ఏంటి అనుకుంటున్నావు? ఏం వచ్చరో ఏం పొలాలు అడుకొచ్చుకున్నాడు బిడ్డ, కవిరిచిన కర్య పందినట్టున్నావు బిడ్డ.
ఎవరు నేనా? కాదవ్వా, దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడు ఆనవ్వా.
పెట్టాడు పెట్టాడు.
నిన్ను పెట్టేదిరాగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టేదిరాగా నన్ను పెట్టిండు. మరి ఆ దేవుని గుద్దల మన్ను
ఓ రయముడా గుళ్ళె దీని గుళ్ళె వెళ్తలేదు, గుళ్ళె వెళ్తలే, గుండె వెళ్తలేదు.
దేవుడు గుల్లె గుల్లారు గుమ్మాటున్నట్టున్నావు ఒక్క దగ్గర.
మరి గదే ఆ దేవుని గుల్లే మన్ను అయ్యా. ఈ కాలు రెక్కలన్నీ కర్రే పెట్టికి యొక్క ముఖమన్ని ఎర్రగా పెట్టద్దా? దేవుడు తప్పసుప చూసిండు. కానీ ఎవరంతా ఎవరంతా నేను అత్తనా ఎట్లయితే కట్టా, నేను ఉన్నంతసేపు నీకేం భయం లేదు నాకు, రా పోదంతా.
పోదామంటావా? నువ్వున్నంతసేపా?
ఇక పోదాం రావా.
నువ్వున్నంతసేపు మాకు జిట్టు ఎక్కడ తలుగుద్ది బిడ్డ? నువ్వు వచ్చి మా ఇంట్లో ఏమంటే అడుగు పెట్టినావు, మా ఇంట్లో పెద్ద దేవుడు పత్తం లేకుండా దెంకపోయిండు.
పోతేందమ్మా, ఆటకు 10,000 రూపాయలు ఖర్చే తప్పింది.
కడిసి ఎక్కడ తప్పుతుంది బిడ్డ? నీయంగా పెద్ద దేవుడు ఉన్నప్పుడు దెంకపోక ముందుకు నువ్వు రాకముందు మా ఇంట్లో చిన్న చిన్న కోడి పిల్లలు పట్టుకోస్తే ఓడిచిపోయేది. ఇప్పుడు ఏమన్నా అంటే శవుల మేకని తెచ్చుకోస్తేనే నువ్వు సరే అంటాను, లేకపోతే నువ్వు మెచ్చుతున్నావు బిడ్డ.
అయితే పటవ్వా, ఏదో ఆగారం మీద ఉన్నప్పుడు ఎన్నో ఆటలు తింటారు. ఆ దేవుని సూపులైతే మరి మేపులైతే అవ్వా, అట్లా కాదు కానీ పోదంతా.
అంతేనంటావా? అమ్మా ఊయలకెళ్ళి పదులు దాసల్లో ఎదుర్కొని భార్య భర్తలైన
హే
భగవంతుని పూజలకు బయలుపోదాం అని అటువంటి బండిలో కొలువు తీరి ఇద్దరు భార్య భర్తలయ్యినా ఆగో దాసోళ్ళ తీసుకొని పూజలకు ఎట్లా బయలుతున్నారు. ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా. నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, ఆ కుల్లవారి మందో అగదూడే గోపమ్మ. ఆ నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, ఆ కుల్లవారి మందో అగదూడే గోపమ్మ. నా బిడ్డను పలికి తెల్లబోతా వదినా వేసే సల్లా, 3 రోజులాయే వదినా వేసే సల్లా. నా బిడ్డను పలికి తెల్లబోతా వదినా వేసే సల్లా, 2 రోజులాయే వదినా వేసే సల్లా. ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో ఎల్లో సామత విరగమనా సకలి ఎల్లో భార్య భర్తలు బయలు ఎల్లో వాడలు ఎల్లేనా మేడలు ఎల్లేనా ఊరు అంటు వాసే ఉల్లి గోడలెల్లే మాల హంటు వాసే మల్ల తోటలెల్లే గడి గోడలెల్లే కావపుల్లెల్లే వాళ్ళు అడవి తొవ్వాలు పడత ఉన్నారు. అటువంటి ఊరు తోవలు అడవి తోవలు పట్టేనా ఈ తెల్ల గుడ్ల రవుతూ వాళ్ళు దేవుడాని మొక్కే, నల్ల గుడ్ల రవుతూ వాళ్ళు నడువాసి మొక్కే. అడవిలోకి వెళ్ళిపోతాంటే సురగల్ల దేవతల పూజలు ఎత్తున్నారమ్మా.
ఇయ కలవలోన దేవుడు వాళ్ళకు కలయపబాయే, మతిలోన దేవుడు వాళ్ళకు మాటయప్పబాయే. ఎన్ని దేవుడుల పూజలు చేసినా
చలో చలో
ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుదలేడు, లేదన్న దేవుడు లేదని చెప్పుదలేడు. కనబడ్డ రవుతూ వాళ్ళు కడిగి పట్టు పెట్టే ఆడబడ్డ గుళ్ళను అటువంటి పాడి తెచ్చి మొక్కుతున్నారమ్మా. అష్టగల్ల గుచ్చగల్ల ఉద్యోగులకు సన్నాసులకు అరే దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. ఎన్ని దాన ధర్మాలు చేసినా ఏ దేవుడు వచ్చి సంతాన బలం ఓడిగడతలేడు. మరి అడవిలోకి వెళ్ళి భార్య భర్తలు పోతుంటే గుడి లేని కాడ గుడి కట్టి తుర్రు, పడి లేని కాడ బడి కట్టి తున్నారు. గంటలు లేని గుళ్ళల్లో గంటలు కొని కడుతున్నారమ్మా. రామ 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 భార్య భర్తలైన రామ వాళ్ళు పోతా ఉన్నారమ్మా. రారా వాళ్ళు పోయే తొవ్వలోన రారా ఎర్ర ఎర్రని గుల్ల కళ్ళలు సేరు అమ్మా గుడి వేడి గతరమ్మ రారా. భార్య భర్తలు మునుగరు గుండము లేదు, మొక్కను దేవుడు లేడు, చెయ్యను పూజలు లేవు. ఎన్ని దేవతల పూజలు చేసిన ఏ దేవుడు వచ్చి ఫలమూడి గడతలేడు. తిరిగి తిరిగి వశకాంతులై భార్య భర్తలు అడవిలోకి వెళ్ళి పోతా అంటే వాళ్ళు పోయేతో వల్ల పాటుపడ్డ పరమేశ్వరుడు యాలం ఒక్కడి కనబడ్డది. ఆ గుళ్ళ పూజలు చేస్తామని అచ్చమల్ల నిచ్చమల్లే గొడ్డు మోసంగి సర్వసంపంగి దేవా కన్నీరు పువ్వులు పట్టుకున్నదమ్మా. పూజకు తగిన పూలమాలలు పట్టుకొని గుడి వేడిగా తరు ఓరా వీళ్ళు ఇద్దరాలు మొగలు. ఓ తండ్రి శంకరా, భయంకర గరళ కంఠమాల గంగధర పక్కల పార్వతి బొప్పుల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ పండగిన్న గప్పకు యాధారం పెట్టే బాలుల కర్తవు తండ్రి.
అబ్బా అన్నారు తండ్రి.
విసిరియా లోపల పురుకు అన్నం పెట్టారు దాతవంటారయ్యా అని పదల్ల పప్పది బట్టి ఐదల్ల హారతి బట్టి ఓ తండ్రి జంగమయ్యా కర్మములో తమ్ముక పైన ఏడుగొండలే.
కన్నా
అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
గంగరెడ్డిలో
కర్మములో
కమ్ముకపోయినా ఏడుకొండలు కన్నా ఈ గంగరెడ్డిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వా. ఏ కొండల నీవున్నావో నీ కొండల మే ఉన్నావు. ఆహా వలపాల వరియలు మంగు దాపాల పద్మల దేవి. ఆహా కోరుకున్న వాళ్లకు తండ్రి కొడుకులాను అని కడతావు.
తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్న. గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. వలపాల వలివెలి మంగు దాపాల పద్మల దేవి. కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులాను ఓడిగలవు.
కొడుకులను వారి అడ్డము
యముల వాడలా వెలిసిన దేవా యముల శివ ఓం నమ శివాయ.
తండ్రి వాద్యం
అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
యమునవాడిలో వెలిసిన దేవా యమున రాజన్న
రాజన్న ఎములాడ రాజన్న ఎక్కన్నావు తండ్రి?
పూసిన పువ్వ గణమయ్య పువ్వ ఓ గన్నేరు పువ్వ
దేవుడా నీ వాంఛలు దెబ్బల సంతల
ఎర్రు ఎర్రని బాసులకి యముల వాడకు చేరుకున్నాము.
ఎర్ర ఎర్ర బస్సులెక్కి వాడు ఏరుకున్నాము.
గుండములో స్నానం చేసి పూజ కట్టినవు,
గుండంలో స్నానం చేసి నీ గుళ్ళో పూజ వచ్చినావు.
లింగాన రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు,
లింగాన రూపాయేసి స్తంభాన కోడి మొక్కులు.
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు వంజన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు వంజన్న.
ఓం నమః శివాయ.
స్వామి దేవుడా
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అరే గుడి చుట్టూ కోతులయ్యా, గుడి ముందు భక్తు
గుడి ముందు భక్తులయ్యా, గుడి ముందు భక్తులయ్యా,
భక్తులయ్యా, నా వాళ్ళకు తండ్రి కులాను ఓడి కడతావు,
కోరుకున్న వాళ్ళ తండ్రి.
కొడుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడి కట్టవు.
అయినాటి వాళ్ళకు తండ్రి ఆడపిల్లల ఓడి కడతావు.
వాళ్ళకు తండ్రి ఆడపిల్లల ఓడి కట్టవు.
హైదరాబాదులో వెలిసిన దేవా హైదరాబాద్ మల్లన్న, అయ్యో గంగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఓం నమః శివాయ.
అయిన వాడిలో వెలిసిన దేవా ఐలోని మల్లన్న.
దేవుడా నీ బాంచన ఐలోని మల్లన్న, కొమురవెల్లి మల్లన్న దేవుడా, సంతాన బలమియ్యాలే.
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అరే నీకుండా పోనావయ్యా నీ గండా
నీ గండా దీపము తండ్రి
నీకుండా పోనావయ్యా నీ గండా దీపము తండ్రి.
పౌరవెల్లిలో
వెలిసిన దేవా కొమురవెల్లి మల్లన్న,
హర హర మహాదేవా.
అయ్యో గంగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
మొక్కు మొక్కు మొక్కు.
కొమురవెల్లి మల్లన్న
మంచిగా మొక్కు, మంచిగా మొక్కు.
నీ బాంచను దేవుడా ఓయల మల్లన్న.
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ మొక్కు.
ఏ తప్పుడు నీ తప్పుడు పాడవాడా? ఇవరకే నా బొక్క పెద్ద,
పెద్ద బొక్క
ఇవరకే నా పెద్ద బొక్క,
కూడా పెద్ద బొక్క.
ఇవరకే నా పెద్ద బొక్క. నా బొక్క తిరిగితే నాకు ఎవరన్నా పెట్టాలని చూస్తాను అవ్వా.
దీని బొక్కలు తెత్తలే, బొక్కలు తెత్తలు. లేడా ఆమె అటో సంపదన్న
ఎవరు
నీ మొగలాడ సంపదన లేడా?
అటో
నా మొగడు అటో సంపద. ఓ ఆయనకు మునుపట్లేక లేతలేదు,
ఏ బాబా
కాళ్ళెత్తే చేయలేత్తలేదు, చేయలేస్తే కాళ్ళెత్తలేదు. ఆయన తోలి తోలిగా దగ్గర పడతాడు కాదమ్మా.
ఇంకా ఆటోకి వెళ్ళేసేవారు కాళ్ళగడ్డ నీకేరు ఎప్పుడు ఎత్తాడు?
ఓ గేర్లు చల్లగుండే బాగా లాంగ్ అవుతాడు, ఆయన సాత కాకుండా అయింది. ఇక ఆయన వెనక అన్నాడు,
ఏ బరాబర్ గేరెత్తాడు మావాడు, ఇంకా ఉంటాడు.
మొక్కు మొక్కు మొక్కు.
మంచిగా మొక్కు, మంచిగా మొక్కు.
మొక్కుతానమ్మా ఎవడాలు రా అన్న బద్ది పోసావా నీ బాంచ నీ కాలు మొక్కుతా, చెప్పనట్టు సంతాన బలం ఈ తండ్రి నీ బాంచని ఎవడాలు రా అన్న బద్ది పోసావా నీ బాంచ నీ కాలు మొక్కుతిగా. ఇక మేడారములో వెలిసిన దేవాసమ్మ సారవ్వా,
తల్లి సమ్మవ్వ.
అయ్యో గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన.
పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ములుగు జిల్లా నీవి తల్లి, తాడువాయి మండలమమ్మ. పెద్ద బిడ్డ సారాలమ్మ, చిన్న బిడ్డ నాగులమ్మ.
పెద్ద బిడ్డ సారాలవ్వ, చిన్న బిడ్డ నాగులవ్వ,
ములగ చెట్టు
వనమూలాట మూడు ముళ్ళ సీరేలాట,
చెట్టు వనములాట, మూడు ముళ్ళ తీరేలాట,
ఆహా ఎలక చెట్టు వనమూలాట ఏడు ముళ్ళ సీరేలాట,
చెట్టు వనములాట, ఏడు ముళ్ళ తీరేలాట,
అమ్మా దారు దారు బండాలాట దంపన్న వాగుల తల్లి,
సర్దారు బండాలాట, సంపన్నవాయే తల్లి,
ఎదురు బెల్లాలు నీ ఎదురు యాట
యాటాలే తల్లి,
ఎదురు బెల్లాలు ఎదురు ఎటాలే తల్లి,
తల్లి ఎద్దు బెల్ల.
బెల్లాలు నెయ్యి ఎదురు యాటాలే తల్లి.
ఎదురు బెల్లాలు ఎదురు ఎటాలే తల్లి.
ఎక్కడ ఉన్నావు తల్లారి పదల్ల పప్పని బట్టి ఐదెల్లారిని బట్టి భార్య భర్తలు పూజలు చేస్తున్నారు.